ఆత్మ చెట్టు ఒక గ్రామీణ భూతకథ. రాయవరం అనే చిన్న గ్రామం. పచ్చటి పొలాలు, కొండలు, చెరువులు, బాగా ప్రశాంతంగా ఉండే ఊరు. కాని ఆ గ్రామానికి పక్కనే ఉన్న పాత చెరువు దగ్గర ఎవ్వరూ రాత్రివేళకి వెళ్లరు. ఎందుకంటే అక్కడ ఒక ఆత్మ చెట్టు ఉంది. అది పెద్ద నిమ్మ చెట్టు. ఊరికి పెద్దలు చెబుతూ వచ్చారు, ఆ చెట్టులో ఆత్మ ఉంది, రాత్రిళ్ళు అక్కడికి ఎవ్వరూ వెళ్లకూడదని. కాని కొత్త తరం ఈ మాటల్ని పెద్దగా నమ్మేది కాదు. ఒకరోజు రాజు అనే యువకుడు రాత్రి ఆ చెరువు దారిలో వెళ్లాడు. అతనికి ధైర్యం ఎక్కువ. భూతమా, నాకేమైనా చేస్తుందా చూద్దాం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అతను ఆ చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు గాలి శబ్దం మారిపోయింది. ఆ చెట్టు ఆకులు కదలడం ఆగిపోయాయి. చిమ్మ చీకట్లో చిమ్మినట్టుగా మోమునిండా తెల్లని జిలుగుపడి కనిపించింది ఒక పురాతన దుస్తులలో ఉన్న యువతి. ఆమె ముఖం బాగా వికారంగా ఉంది. కనులు గట్టిగా వెలుగుతున్నట్టు, పెదవులు నెమ్మదిగా కదులుతున్నట్టు అనిపించింది. రాజు నవ్వుతూ, ఈ డ్రామాలన్నీ మాకిప్పుడు పనిచేయవు అని చెప్పాడు. కాని అప్పుడు ఆ యువతి మాట్లాడింది. నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? ఆమె గొంతు బాగా గంభీరంగా, శబ్దం రెండు వైపుల్నుంచి వస్తున్నట్టు అనిపించింది. రాజు ఒక్కసారిగా గుబులుగా చూశాడు. ఇదేం వింత అనుకుని వెనక్కి తిరగబోయాడు. కాని తన కాళ్లు కదలడం లేదు. ఏదో బలవంతంగా తనను ఆ చెట్టువైపు లాక్కెళ్తోంది. అతని నోటిలోంచి అరుపు కూడా రాలేదు. ఆ ఆత్మ తన చేతిని అతని గొంతుమీద పెట్టి, నన్ను చంపినవారిని మరిచిపోలేను, నువ్వు వాళ్లలో వారసుడివి అని చెబుతుంది. రాజు నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉన్నాడు. తరువాత ఊహించని విధంగా చెట్టు కింద చితి వెలిగింది. ఆ చెట్టు చుట్టూ భయంకరమైన అరుపులు, పురాతన దేవాలయం శబ్దాలు వినిపించాయి. రాజు ఆ రాత్రి నుండి ఎప్పటికీ కనిపించలేదు. రెండు రోజులకు అతని చెప్పులు చెరువు వద్ద దొరికాయి. గ్రామస్తుల పెద్దలు మాత్రం చెబుతున్నారు, ఆ చెట్టు దగ్గర ఎవడైనా పొరపాటున రాత్రి వెళితే తిరిగిరాడు. ఇప్పటికీ ఆ చెరువు పక్కన చెట్టు వద్ద తెల్లవారుజామున కొంతమంది అరుపులు వినిపించాయట. కొంతమందికి కలల్లో అదే యువతి వస్తుందని చెబుతున్నారు. ఎవడైనా గతాన్ని తవ్వాలనుకుంటే ఆ చెట్టు దగ్గర ఆ ఆత్మ ఎదురొస్తుందట. గ్రామస్తులు ఇప్పుడు ఆ చెట్టుని పూజిస్తారు. ఆత్మకు న్యాయం కావాలి, ఎవరు ఆమెను మోసం చేశారో బయటపెట్టాలి అని చెబుతుంటారు. ఆ ఊర్లో ఎవరైనా కొత్తవాళ్లు రాత్రి చెట్టు దగ్గర వెళితే ఒక్క మాట మాత్రమే చెబుతారు: ఆత్మ చెట్టు దగ్గర రేయి అడుగుపెట్టకు, ఆ అమ్మాయి ఇంకా ఎదురుచూస్తోంది.